డిటీవీ న్యూస్కి స్వాగతం. తిరుమల లడ్డు లడ్డు ప్రసాదం అపవిత్రం కారణంగా ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించిన పవన్ కళ్యాణ్ గారి దీక్ష విరమణ రోజు ఆయన చేసే పవిత్ర దీక్షకు మద్దతు తెలుపుతూ పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పి గన్నవరం జనసేన క్యాంప్ ఆఫీస్ నుంచి లంకల గన్నవరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు పాదయాత్ర కొనసాగించారు. మధ్యలో గాంధీ జయంతి సందర్భంగా డొక్కా సీతమ్మ అక్విడక్ట్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి పాదయాత్ర కొనసాగించారు. పాదయాత్ర అనంతరం లంకల గన్నవరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపించి మీడియా పూర్వకంగా ఆయన యొక్క ఉద్దేశాన్ని తెలిపారు.
శిక్షించాలి, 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 శిక్షించాలి.
గిడ్డి సత్యనారాయణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఏమైనా సర్పంచ్ గారు మాట్లాడాలంటే అవి ఏముండవు, డమ్మీలు అవి ఏముండవు, సింబల్ అంతే.
కలియుగ దైవం శ్రీ తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డూ తయారీ విషయంలో కలి కలుషిత నెయ్యి వాడారనే ఆరోపణ మీద గత ప్రభుత్వం ఏదైతే ఈ నెయ్యి తయారీలో కలుషితం చేసిందో దాని మీద విచారణ జరిపి దోషులను శిక్షించాలనే ఆరోపణతోటి మా ప్రీతమ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో నా క్యాంప్ ఆఫీస్ నుండి కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మొత్తం అందరితో కలిసి అక్కడి నుండి అక్విడెక్ట్ మీదుగా పాదయాత్ర చేసి లంకల గన్నారంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ ఆ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా వచ్చి ఇక్కడ ఈ విధంగా దేవుని దర్శించుకుని దోషులను శిక్షించాలనే ఉద్దేశంతో ఇది చేయటం జరిగింది. దీనికి కూడి వచ్చినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు మరి ఈ యాత్ర చేసి వెంకటేశ్వర స్వామికి వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం కల్తీ నెయ్యి గురించి ఎంక్వైరీ చేయించి న్యాయం చేయాలి, దోషుల్ని శిక్షించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు గత పదిహేను రోజుల నుంచి దీక్ష పెట్టారు. మరి నిన్న తిరుమల కాలినడకన పైకెళ్ళి వారు ఈరోజు దీక్ష విరమణ చేస్తున్నారు. ఆ సందర్భంగా మరి మన స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ.